హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనము స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇప్పటి వరకు కూడా నా కొన్ని స్టోరీస్ చెప్పానండి. అది నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయండి. తప్పకుండా చూడని వాళ్ళున్నా వినని వాళ్ళున్నా ఇప్పటివరకు చెప్పిన స్టోరీస్ కూడా తప్పకుండా వినండి, చాలా బాగుంటాయండి. ఈరోజు మనం ఇద్దరు శిష్యులు అనే స్టోరీ గురించి నేను మీకు చెప్పబోతున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ తప్పకుండా వినండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వినే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే కాకుండా మీకు ఏమైనా చెప్పాలి అని అనుకుంటే కానీ ఈ టైప్ ఆఫ్ స్టోరీస్ అయితే బాగుంటుందని మీరు ఏమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఇంకా మంచి మంచి స్టోరీస్ చెప్పేదానికి ట్రై చేస్తానండి. మనం ఇప్పుడు స్టోరీలోకి వెళ్తామంటే, ఇద్దరి శిష్యులు. పూర్వం గంగానదీ తీరంలో విజయానంద స్వామి వారి ఆశ్రమం ఉండేది. ఆయన తన శిష్యులకు కేవలం జ్ఞానబోధ మాత్రమే చేసి వదిలేయకుండా సమాజాన్ని దగ్గర నుంచి పరిశీలించేలా తర్ఫీదు ఇచ్చేవారు. రవీంద్రుడు, జ్ఞానేంద్రుడు అనే ఇద్దరు శిష్యులను 6 నెలల పాటు ఆయన దేశమంతా పర్యటించి రమ్మన్నారు. ఈ క్రమంలో సమాజంలో ఎంతమంది మంచివాళ్ళు ఉన్నారు, ఎంతమంది చెడ్డవాళ్ళు ఉన్నారో తెలుసుకోమని చెప్పారు. గురువు ఆశీర్వాదం తీసుకుని వాళ్ళు బయలుదేరారు. పర్యటన తర్వాత శిష్యులిద్దరూ ఆశ్రమం చేరుకున్నారు. విజయానంద స్వామి వారికి నమస్కరించిన తర్వాత, లోకంలో మంచితనం లేనే లేదు. నాకైతే ఒక్క మంచివాడు కూడా కనిపించలేదని రవీంద్రుడు అన్నాడు. నువ్వేం గమనించావు జ్ఞానేంద్ర అని గురువు అడిగారు. నాకైతే చాలామంది మంచివాళ్ళు తారసపడ్డారు. నిజానికి ఒక్క చెడ్డవాడు కూడా కనిపించలేదు అన్నాడు జ్ఞానేంద్రుడు. మీ ఇద్దరిలో ఎవరి ఎవరి అభిప్రాయం సరైనదో మీరే తేల్చుకుని చెప్పండి అని స్వామీజీ అన్నారు. వాళ్ళు కాసేపు చర్చించుకున్న తర్వాత తాము చెప్పలేకపోతున్నామని గురూజీని చెప్పమన్నారు. ప్రపంచమంతా పూర్తిగా చెడ్డవాళ్లతో నిండి ఉండదు. అలా అని మంచి వాళ్లతోనూ నిండి ఉండదు. మనం ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితోనే కనిపిస్తుంది. అందరిలో చెడునే చూసిన రవీంద్రుడికి అందరూ చెడ్డవారిగా కనిపించారు. అందరిలో మంచినే చూసిన జ్ఞానేంద్రుడికి అందరూ మంచివారిగానే అగుపించారు. కానీ నిజానికి మంచి చెడుల కలయికే మానవ సమాజం. నాణేనికి బొమ్మ బొరుసు ఉన్నట్లే ప్రతి ఒక్కరిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. కొందరిలో మంచి ఎక్కువగా ఉంటే మరి కొందరిలో చెడు ఎక్కువగా ఉండొచ్చు. మనం మంచి చెడును గుర్తించగలగాలి. మంచివారు ఎప్పటికీ మంచివారిగానే, చెడ్డవారు ఎప్పటికీ చెడ్డవారిగానే ఉండిపోతారని అనుకోకూడదు. వారిలో ఎప్పుడైనా పరివర్తన రావచ్చు అన్న విషయాన్ని గ్రహించాలి అని వివరించారు గురూజీ. ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ని నేను చదువుతానండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా కంటెంట్ కావాలన్నా, వేరే విషయాల గురించి చెప్పాలన్నా తప్పకుండా కామెంట్ చేయండి. Thanks అండి.